ఒక ఊర్లో అప్పు అనే అబ్బాయి తన కుటుంబంతో కలిసి ఉండేవాడు. తను చాలా పేద కుటుంబానికి చెందినవాడు. ఆ కారణంగా తనతో ఊర్లో మిగతా పిల్లలెవ్వరూ ఆడేవాళ్లు కాదు. తను రోజంతా ఇంట్లో దిగులుగా కూర్చొని ఉండేవాడు, ఎందుకంటే తనతో ఎవ్వరూ ఆడుకునేవాళ్లు లేరని. అలా ఒకరోజు అప్పు ఇంటి ముందర కొంతమంది పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. వాళ్ల బాల్ అప్పు గుమ్మం దగ్గరికి వచ్చేస్తుంది. దానిని వెంటనే అప్పు తీసుకుని బయటికి వెళ్లి పిల్లలతో ఇలా అంటాడు.
మిత్రులారా, నేను మీతో ఆడుకోవచ్చా? నువ్వా? నువ్వు మాతో ఆడతావా?
అరే నువ్వు వెళ్ళిక్కడి నుండి, అర్థమైందా? పేదవాళ్ళు మురికగా ఉంటారు. నేను గనక నిన్ను నాతో ఆడనిస్తే అప్పుడు నేను కూడానే ఇలాగ మురికగా మారిపోతాను.
స్నేహితులారా, ప్లీజ్ నన్ను మీతో ఆడనివ్వండి. నాకు కూడా అందరితో ఆడాలనిపిస్తుంది.
అక్కడే పక్కన ఒక డబ్బున్న అమ్మాయి నిలబడుంటుంది. తను ఏమందంటే,
నువ్వు ఆడతావా? ఆడుకునే అర్హత నీలాంటి పేద పిల్లలకి రాసి పెట్టలేదు. మా డబ్బున్న వాళ్ళం మాత్రమే ఆడుకోవాలి. నువ్వు కూలివాడి కొడుకువి, వెళ్ళి కూలి పని చేసుకో. వెళ్ళు ఇక్కడి నుంచి.
ఈ విధంగా పిల్లలందరూ తనని నానా మాటలు అంటారు. తను ఏడుస్తూ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు.
ఏమైంది నా బంగారు తండ్రికి? ఎందుకు ఏడుస్తున్నావు?
లేదమ్మా, ఏమీ కాలేదు.
నేను నీకు అమ్మని బాబు. చెప్పు, ఏమైంది నీకు?
తరువాత అప్పు లక్ష్మికి జరిగిందంతా చెప్తాడు. ఆ తర్వాత తను అప్పుకి నచ్చజెప్తుంది. కాని పాపం అప్పు ఏం చేస్తాడు? తనతో ఆడుకోవడానికి అసలు ఎవ్వరూ లేరు కదా. తను మొత్తం ఊరంతా తిరిగి పిల్లలతో ఆడుకోవడానికి ప్రయత్నిస్తాడు. కాని అందరూ తనతో స్నేహం చేయటానికి నిరాకరిస్తారు.
రాజు, నన్ను నీ స్నేహితుని చేసుకోవచ్చు కదా? నాకు అసలు ఎవరూ స్నేహితులు లేరు.
నేనెందుకు చేసుకోవాలి? నేను నిన్ను నా స్నేహితుడు చేసుకోలేను. నాకు ఆల్రెడీ చాలామంది స్నేహితులే ఉన్నారు. నీలాంటి పేదవాళ్ళని ఎవరూ ఫ్రెండ్ చేసుకుంటారు? వెళ్ళు, మర్యాదగా నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. వెళ్ళు, ఫ్రెండ్ని చేసుకోవాలంట. వెళ్ళు వెళ్ళు.
ఆ అవును, వెళ్ళు ఇక్కడి నుంచి. మేం నిన్ను ఫ్రెండ్ను చేసుకోవట్లేదు.
అప్పు ఏడుస్తూ అక్కడి నుండి అడవిలోకి వెళ్ళిపోతాడు. అక్కు అడవిలోకి వెళ్ళబోతూ ఉండగా అప్పుడే తనకక్కడ ఒక ముళ్ల పొదలో ఒక కప్ప ఇరుక్కొని ఉండడం కనిపిస్తుంది. ఆ కప్పని చూసిన తరువాత అప్పుకి దానిమీద జాలి కలుగుతుంది. తను అక్కడికి వెళ్లి ఎంతో కష్టపడి ముళ్ల పొదల్లో నుండి కప్పను బయటకు తీస్తాడు. కప్పను ముళ్ల పొదల్లో నుండి బయటికి తీయగానే ఆ కప్ప ఒక అందమైన ఫైరీలాగా మారిపోతుంది. అది చూసి అప్పు వెంటనే భయపడిపోతాడు.
భయపడకు బాబు పాపు, నేను ఒక ఫెయిరీని. ఒక శాపం కారణంగా నేను కప్పగా మారిపోయాను. కానీ నువ్వు నాకు శాపం నుంచి విముక్తి కల్పించావు పప్పు. నీకు చాలా చాలా ధన్యవాదాలు బాబు.
మీరు కనుక ఫైరీ అయితే మరి మీకు కూడా మ్యాజిక్ వచ్చే ఉంటుంది కదా?
అవును బాబు.
ఆ తర్వాత అప్పు ఫైరీకి జరిగిందంతా చెప్తాడు. ఆ తర్వాత ఇలా అంటాడు.
ఫెయిరీ అమ్మ, మీరు ఏదో ఒక మ్యాజిక్ చేసి అందరూ నాకు ఫ్రెండ్స్ అయ్యేలా చేయండి ప్లీజ్.
అప్పు అడిగిన కోరిక ప్రకారం ఫైరీ వెంటనే తనకి ఒక ట్రైన్ని ఇస్తుంది. అప్పు తనకు చేతులు జోడించి ధన్యవాదాలు చెప్తాడు. ఫైరీ అక్కడ్నుంచి మాయమైపోతుంది. ఇక అప్పు కూడా తన బొమ్మ రైలు బండిలో కూర్చొని ఇంటికి తిరిగి వెళ్తాడు. ఊర్లోకి వెళ్ళగానే పిల్లలందరూ కూడా అప్పుని చూస్తూ ఉంటారు.
ఇదేంటి అంత పేద పప్పుకి అసలు ఇంత మంచి రైలు బండి ఎక్కడ దొరికింది?
సరే పద, వెళ్ళి తనతో స్నేహం చేద్దాం. అప్పుడు తను మనల్ని కూడా తన బండిలో ఎక్కించుకుంటాడు కదా.
తరువాత వాళ్ళిద్దరూ అప్పుని క్షమాపణ అడిగి తనతో స్నేహం చేస్తారు. అప్పు రాజు రాణిని క్షమించి వాళ్లతో స్నేహం చేస్తాడు. ఊర్లో మిగతా పిల్లలు కూడా వాళ్లతో స్నేహం చేస్తారు. తను వాళ్ళందరితో కలిసి చాలా బాగా ఆడుకుంటాడు. వాళ్ళందరికీ తన రైలు బండి సహాయంతో బోలెడని బొమ్మలను కూడా ఇస్తాడు. రిక్కీకి తన ఫ్రెండ్స్కి ఎప్పుడైతే ఈ విషయం గురించి తెలుస్తుందో అప్పుడు తనకి చాలా కోపం వస్తుంది. రిక్కీ అంటాడు,
ఆ కూలివాడి కొడుక్కి ఆ మ్యాజిక్ రైలు బండి ఎక్కడ దొరికింది?
ఖచ్చితంగా ఎక్కడైనా దొంగిలించి తెచ్చుంటాడు.
కానీ ఏదో ఒకటి చేయాల్సిందే. ఇప్పుడు ఊర్లో ఉన్న పిల్లలందరూ తనకి స్నేహితులైపోయారు. అలాగే వదిలేసామంటే అప్పుడు తను మనల్ని మించిపోతాడు.
ఆ, నువ్వు చెప్పింది నిజమే కదా.
ఆ తర్వాత వాళ్ళందరూ కలిసి ఒక నిర్ణయానికి వస్తారు. అక్కడి నుంచి బయలుదేరతారు. రాత్రి అందరూ నిద్రపోయిన తరువాత రిక్కీ, మిక్కీ, గిన్నీ కలిసి అప్పు ఇంటికి రైలును దొంగిలించడానికి వెళతారు. ఎప్పుడైతే రిక్కీ రైలు బండిని ముట్టుకున్నాడో అప్పుడు తనకి చాలా గట్టిగా షాక్ కొడుతుంది. తను దూరంగా వెళ్లి పడతాడు. ఆ తర్వాత మిక్కీ బండి దగ్గరికి వెళ్లి ముట్టుకున్నప్పుడు రైలు బండి వేడి వలన తన చెయ్యి కాలిపోతుంది. తరువాత గిన్నీ రైలు బండిని ముట్టుకున్నప్పుడు అది ఎంత చల్లగా అయిపోతుందంటే గిన్నీ చెయ్యి ఐసును పట్టుకున్నట్టు ఫ్రీజ్ అయిపోతుంది. అదంతా చూసి ముగ్గురు భయపడి గట్టిగా అరుస్తారు. వాళ్ళు దెయ్యం దెయ్యం అని గట్టిగా అరుస్తూ ఉంటారు. అది విని అప్పు ఇంట్లో వాళ్ళు నిద్రలేచి వెంటనే బయటికి వస్తారు.
ఏమైంది మీ ముగ్గురికి? అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? దెయ్యం దెయ్యం, నీ బండి ఒక దెయ్యం బండి. ఏంటి మీరు అలా అంటే నేను భయపడతారనుకున్నారా?
లేదు పప్పు, తను నిజమే చెప్తున్నాడు.
దీన్ని ముట్టుకోగానే నా చెయ్యి ఫ్రీజ్ అయిపోయింది. మిక్కీ చెయ్యి కాలిపోయింది. రిక్కీకైతే షాక్ కొట్టింది.
ఇది ఒక మ్యాజిక్ రైలు బండి. దీనిని తప్పుడు ఉద్దేశంతో ఎవరైనా ముట్టుకుంటే ఇది వాళ్ళని శిక్షిస్తుంది. మీరు దీనిని తప్పుడు ఉద్దేశంతో ముట్టుకున్నారు, అందుకే మీకు శిక్ష పడింది.
పప్పు, మమ్మల్ని క్షమించు. ఇంకెప్పుడు మేము అలా చెయ్యము.
ముగ్గురు అప్పుని క్షమాపణ అడుగుతారు. వాళ్ళు తనతో స్నేహం చేసి చక్కగా ఆడుకుంటారు. ఇప్పుడు ఊర్లో ఉన్న పిల్లలందరూ అప్పు రైలు బండితో సంతోషంగా తిరుగుతారు.